Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంట్లో అందరూ కూడా కావ్య ఎలా అయినా సరే ఈ పోటీలో గెలవాలి, మళ్ళీ కావ్యని భార్యగా ఒప్పుకొని రాజ్ ఈ కుటుంబంలోకి తీసుకురావాలి అందరూ కూడా ఆశపడతారు. అదంతా విన్న కావ్య కూడా సరే తాతయ్య గారు, మీరన్నట్టుగానే నేను ఎలా అయినా ఈ పోటీలో గెలిచే తీరుతాను అని చెప్పి కావ్య వాళ్ళకి మాటిస్తుంది. ఇక అపర్ణ అయితే కావ్య దగ్గరకు వచ్చి, నిజంగానా నిజంగానా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఈ పోటీలో ఓడిపోవడానికి వీల్లేదు, నా భర్తే గెలవాలని చెప్పి నువ్వు వాడి మీద జాలి పడ్డావో అస్సలు ఊరుకోను, నిజాయితీగా పోటీ పడాలి అని చెప్పి అపర్ణ కావ్యకి ధైర్యాన్ని చెప్తుంది. ఇక అపర్ణ మాటలకి కావ్య, నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని, మీలాంటి అత్తగారు దొరకడం నేను చేసుకున్న అదృష్టం అని చెప్పి ఇక కావ్య అయితే అపర్ణని హగ్ చేసుకుంటుంది. ఇది ఇలా ఉండగా రుద్రాణి అయితే అనామికకి కాల్ చేస్తుంది. ఏయ్ అనామిక, అసలు నువ్వేం చేస్తున్నావు అని అంటుంటే, ఏమైందా ఆంటీ, నేనేం చేస్తున్నాను, నేను మా ఇంట్లో ఉన్నాను, అయినా మీరెందుకు ఫోన్ చేశారు అని అంటుంటే, ఎందుకు ఫోన్ చేశానా, జగదీష్ జగదీష్ ప్రసాదు తను కడుతున్న గుళ్ళన్నింటికీ జ్యువెలరీ ఐటెం ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ నుంచి రావాలని చెప్పి కోరుకుంటున్నారు. అంత పెద్ద కాంట్రాక్ట్ని అసలు అలా ఎలా వదులుకున్నావు అని చెప్పి రుద్రాణి అయితే అనామికని రెచ్చగొడుతుంది. ఒక్కసారిగా అనామిక, ఏం మాట్లాడుతున్నారా ఆంటీ, ఏంటి కావ్య వాళ్ళకి అంత పెద్ద కాంట్రాక్ట్ వచ్చిందా అని అంటుంటే, ఓ అయితే ఈ విషయం నీకు ఇంతవరకు తెలియదనమాట. చూడు, ఈ కాంట్రాక్ట్ని చెడగొట్టి ఎలా అయినా అది నువ్వు దక్కించుకునేలా చెయ్యి, అప్పుడు నీ మీద సామంత్కి మరింత ప్రేమ నమ్మకం పెరుగుతుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే అనామికతో చెప్పడంతో ఒక్కసారిగా అనామిక, ఆంటీ ఆల్రెడీ ఆయన కావ్యని కలిశారు, కావ్య తన మాటలతో ఆయన్ని తన మాయలో వేసేసుకుని ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఆ కాంట్రాక్ట్ని అక్కడ క్యాన్సిల్ చేసి నా వైపు తిప్పుకోవడం అంటే ఇదంతా జరుగుతుందా అని చెప్పి ఇక అనామిక అంటుంటే, పిచ్చిదానా, ఇక్కడ ఆ కాంట్రాక్ట్లో గెలవడానికి మా నాన్న అదే ఆ సీతారామయ్య పందెం పెట్టాడు. పందెంలో గెలిస్తే కావ్యని మళ్ళీ ఇంటికి కోడలిగా తీసుకురావాలి. ఒకవేళ పందెంలో ఓడిపోతే జీవితాంతం ఆ కంపెనీకి మేనేజర్గానే ఉండిపోవాలి అన్నట్టుగా మా నాన్న కండిషన్స్ పెట్టాడని చెప్పి ఇక రుద్రాణి అయితే జరిగిందంతా అనామికకి చెప్తుంది. అనామిక, ఆంటీ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వవలసిన టయానికి ఆ కంపెనీ నుంచి వాళ్ళకి డిజైన్స్ వెళ్ళవు, ఖచ్చితంగా ఈ కాంట్రాక్ట్ని చెడగొడతాను, అది నా సొంతం చేసుకుంటాను అని చెప్పి ఇక అనామిక కాల్ చేసి కట్ చేస్తుంది. ఇక్కడ చూస్తే రుద్రాణి అయితే, ఏంటి రాజ్ని ఓడగొట్టి ఆ కాంట్రాక్ట్ని నువ్వు సంపాదిస్తావా? తిరిగి మళ్ళీ ఈ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెట్టాలని చాలా ఆశపడుతున్నట్టున్నావు. ఇక నీ ఆశలేమీ నెరవేరవు, నీ కోరికలు కోరికలుగానే మిగిలిపోతాయి అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే ఇక రాహుల్ అయితే, మమ్మీ రియల్లీ నువ్వు సూపర్ మమ్మీ, నువ్వు ఆ కావ్యని ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడే దెబ్బ కొడతావని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణిని పొగిడేస్తాడు. ఇక్కడ చూస్తే మళ్ళీ ఆ లిరిక్స్ లక్ష్మీనారాయణ కళ్యాణ్కి ఫోన్ చేసి తనకి కావలసిన పాటని కళ్యాణ్ని రాయమంటాడు. కళ్యాణ్ అయితే, సార్ ఇప్పటికైనా మీ దగ్గర నన్ను అసిస్టెంట్గా తీసుకుంటారా అని చెప్పి కళ్యాణ్ చాలా అమాయకంగా అతన్ని అడుగుతాడు. ఇక ఆయన, ఏంటయ్యా జస్ట్ నువ్వు రెండు పాటలు రాసినంత మాత్రాన నువ్వు గొప్పవాడివైపోయినట్టు ఫీల్ అయిపోతున్నావేంటి? అసలు ఈ స్టేజ్కి రావాలంటే ఎంత కష్టపడాలో నీకు తెలుసా? చూడు, నేను కాబట్టి నీ పాటల్ని తీసుకొని జనాల్లోకి పంపిస్తున్నాను. అదే నా స్థానంలో మరెవరన్నా ఉంటే నువ్వు ఇలా కూడా ఉండేవాడివి కాదు. అయినా నువ్వు నాతో పని చేయాలని ఆశగా ఉంది అనుకుంటే ముందు నేను చెప్పిన పని చెయ్యి. ఈసారి నువ్వు రాసే పాట ఎలా ఉండాలంటే ఆ సినిమా మొత్తానికి ఆ పాటే హైలైట్ అవ్వాలి అని చెప్పి ఇక సి ఆ లిరిక్స్ లక్ష్మీనారాయణ తనకి కావాల్సిన కాన్సెప్ట్ని కళ్యాణ్కి చెప్తాడు. కళ్యాణ్ కూడా ఓకే సార్, ఖచ్చితంగా మీకు నచ్చే విధంగానే పాటని రాసిస్తానని చెప్పి ఇక కళ్యాణ్ కాల్ కట్ చేస్తాడు. పక్కన ఉన్న అప్పు కళ్యాణ్ వైపు చాలా కోపంగా చూస్తుంది. కళ్యాణ్, ఏమైంది పొట్టి అలా చూస్తున్నావు అని అంటుంటే, నీకింతకు ముందే చెప్పాను ఆ లక్ష్మీనారాయణతో మాట్లాడొద్దు అని. వాడు నీ పాటల కోసం నిన్ను వాడుకుంటున్నాడు. వాడు వాడి దగ్గర అసిస్టెంట్ కాదు కదా, కనీసం వాచ్మెన్ ఉద్యోగం కూడా ఇవ్వడు. వాడు నీ పాటల్ని అడ్డం పెట్టుకుని చాలా డబ్బుని పేరుని సంపాదిస్తున్నాడు. చూడు, ఇదంతా వద్దు, మనం సొంతంగా ప్రయత్నిద్దాం, అతనికి ఫోన్ చేసి నేను నీతో పని చేయడం కుదరదని చెప్పు అని అంటుంటే ఇక కళ్యాణ్ అయితే పొట్టి ప్లీజ్ నా మాటిను, అతను ఉద్యోగం ఎప్పుడిస్తాడన్నది పక్కన పెడితే మనకి డబ్బులు ఎంత అవసరమో నీకు బాగా తెలుసు, అందుకే నాకు ఇష్టం లేకపోయినా ఇలా చేయవలసి వస్తుంది అని అంటుంటే దానికి అప్పు, చూడు ఇప్పటికే మొన్న మీ అమ్మ నీతో ఆటో నడిపిస్తున్నాన్ని నానా గొడవ చేసింది, ఇప్పుడు నువ్వేమో సొంత ప్రయత్నం చెయ్యమంటే నువ్వు కూడా నా మాట వినట్లేదు, ఇదేంటి ఏంటి కవి, నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి ఇక అప్పు గొడవ చేస్తుంటే కళ్యాణ్ అప్పుకి సర్దిపుచ్చడానికి ప్రయత్నిస్తుంటాడు. అదే టైంలో కావ్య వస్తుంది. కవిగారు, అప్పు చెప్పిన దానిలో తప్పేముంది, అసలు ఎందుకు మీరు అంతగా ఆలోచిస్తున్నారు అని అడగడంతో ఒక్కసారిగా అప్పు కళ్యాణ్ ఇద్దరు కావ్యని చూసి ఆశ్చర్యపోతారు. అక్కా అక్కడే ఆగిపోయావే, లోపలికి రా అని చెప్పి అప్పు కావ్యని లోపలికి పిలుస్తుంది. ఇంకా కళ్యాణ్ అయితే, వదిన ఆ రోజు మేం వెళ్ళిన తర్వాత చాలా గొడవ జరిగే ఉంటుంది, ఖచ్చితంగా అమ్మ మిమ్మల్ని ఏదో ఒకటి అని మీ మనసుని బాధ పెట్టి ఉండొచ్చు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే కావ్యతో మాట్లాడుతుంటే కావ్య, చూడండి కవిగారు, ఇంట్లో జరుగుతున్న గొడవలన్నింటికీ కారణం ఒక విధంగా నేనే అని చిన్నత్తయ్య నన్ను ఎన్నోసార్లు వేలెత్తి చూపించారు. కానీ అది నా కుటుంబం, ఎవరు ఏమన్నా సరే నాకు పెద్ద బాధ అనిపించదు. కానీ ఎంతకాలమని ఇలా ఆటో నడుపుకుంటూ అలానే ఉండిపోతారు. మీరు కష్టపడి రాసి ఇచ్చిన పాటల్ని ఆ రైటర్ తన పేరు తన పేరుని పెట్టుకుని మీకు రావాల్సిన పేరు ప్రఖ్యాతల్ని తను కొట్టేస్తున్నాడు. ఇంకా ఇంకా అలాగే చేస్తానని అంటుంటే నాకు కూడా మీ పద్ధతేమీ నచ్చలేదు అని అంటుంటే, వదిన ఇప్పటికిప్పుడు నేను పెద్ద రైటర్ని అయిపోవాలంటే ఎలా కుదురుతుంది? ముందు ఒక ఉద్యోగం కావాలి. ఆ ఉద్యోగం మాకు ఇంట్లో అన్ని అవసరాలు తీర్చేలా ఉండాలి. అట్లాంటి ఉద్యోగం లేదు. కనీసం ఆటో నడుపుతూ ఇంటిని మా కష్టాల్ని తీర్చుకుంటున్నాను. ఇక ఈ పాటలు రాసి ఆ లిరిక్స్ లక్ష్మీనారాయణ గారికి ఇస్తే ఆయన ఇచ్చే డబ్బుతో అప్పుని పోలీసుని చెయ్యొచ్చు. ఇంతకు మించి నా మనసులో మరొక ఆలోచన లేదు. మీరన్నట్టుగానే ఆయన దగ్గర అసిస్టెంట్ ఉద్యోగం వస్తే నేను ఇంతగా కష్టపడి రాస్తున్న ఈ పాటలకి ఒక గుర్తింపు అనేది వస్తుంది. కానీ అలా జరగాలి అంటే నాకు ఒక మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర ఎక్కడో ఉద్యోగం అనేది కావాలి. ఎవరిస్తారు వదిన చెప్పండి, నాకు ఎవరి సహాయం తీసుకోవాలని అస్సలు లేదని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే ఇంకా కావ్య, చూడండి కవిగారు, అప్పు అన్నట్టు మీరు సొంత ఆల్బమ్ని ఎందుకు రిలీజ్ చేయకూడదు? అసలు ఇదంతా పక్కన పెట్టి మీ సొంత ఆల్బమ్ని రిలీజ్ చేయండి. ఖచ్చితంగా మీ పాటలు అందరికీ నచ్చుతాయి. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు అని చెప్పి కావ్య కళ్యాణ్కి చెప్తుంటే కళ్యాణ్ కావ్య వైపు చూస్తూ, ఏంటదినా మీరు కూడా అప్పులాగే మాట్లాడుతున్నారు. సొంత ఆల్బమ్ అంటే మాటలా, దానికి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో మీకు తెలియంది కాదు అని అంటుంటే దానికి కావ్య, చూడండి కవిగారు, దానికి ఎంత డబ్బు కావాలన్నా అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను. అలాగే మీకు ఊరికినే సహాయం చేయట్లేదులే, తరువాత తిరిగి ఇచ్చేయాలి అన్నట్టుగా కావ్య మాట్లాడడంతో దానికి కళ్యాణ్ అయితే వద్దుదిరా వద్దు, ఈ విషయం ఇంట్లో ఎవరికైనా తెలిస్తే తరువాత వాళ్ళు ఎట్లాంటి గొడవ చేస్తారో నాకు బాగా తెలుసు, మీకు కూడా చెప్పనక్కర్లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటే కళ్యాణ్ మాటలకి కావ్య, అసలు మీకు డబ్బిస్తానని ఎవరు చెప్పారు కవిగారు? నేను మీకు డబ్బు ఇవ్వటం లేదు, ఒక బ్యాంక్లో లోన్ మాత్రమే ఇప్పిస్తున్నాను. ఆ లోన్ నాకు సంబంధం లేదు, కేవలం మీరే అంతా చూసుకోవాలి. మేనేజర్తో నేను మాట్లాడతాను, అక్కడ లోన్ తీసుకుని ఆ లోన్ని కట్టే బాధ్యత కూడా మీదే అని చెప్పి ఇక కావ్య అయితే కళ్యాణ్ అప్పులకి బ్యాంక్లో లోన్ అయితే ఇప్పిస్తుంది. ఆ డబ్బు తీసుకుని వాళ్ళకి సొంత ఆల్బమ్ని రిలీజ్ చేయమని చెప్పి కళ్యాణ్కి చెప్పడంతో కళ్యాణ్ కూడా ఇక కాదనలేకపోతాడు. అప్పుకి కూడా ఆ ఐడియా చాలా బాగా నచ్చుతుంది. కవి అక్కన్నట్టు లోన్ తీసుకుని నీ సొంత ఆల్బమ్ని రిలీజ్ చేద్దాం, ఖచ్చితంగా నీ గుర్తింపు, నీకు రావాల్సిన పేరు ప్రఖ్యాతలు అన్నీ నీ దగ్గరికి వస్తాయి, తర్వాత నిన్నే వెతుక్కుంటూ అందరూ వస్తారు అని చెప్పి ఇక అప్పు కూడా కళ్యాణ్కి చెప్పడంతో కళ్యాణ్ ఒప్పుకుంటాడు. ఇక ఇది ఇలా ఉండగా ఆఫీస్లో రాజ్ అయితే దర్జాగా ఇక నుంచి ఈ కంపెనీకి నేనే సీఈఓని అన్నట్టుగా చాలా ధీమాగా నడుచుకుంటూ వస్తాడు. ఒక్కసారిగా రాజ్ అలా రావడంతో కావ్య, ఏంటి ఇంత పొద్దు పొద్దున్నే వచ్చేశారు అని అడగడంతో దానికి రాజ్, ఎందుకంటే తాతయ్య చెప్పింది మర్చిపోయినట్టున్నావు, కాంట్రాక్ట్ని చేజెక్కించుకుంటాను, అలాగే ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సీఈఓ స్థానంలో కూర్చుంటాను అని అంటుంటే, ఓ అయితే నా మొహం చూడటానికేనా వచ్చారు, నా మొహం చూస్తే మీకు మంచి జరుగుతుందని నాకు తెలుసు, అందుకే కదా అని చెప్పి కావ్య రాజ్ని తన మాటలతో రెచ్చగొడుతుంది. ఇక రాజ్ అయితే, ఏంటి నీ గుమ్మడికే మొహం ఎవరు చూస్తారు, ఈ మొహం చూడకూడదనే కదా నేను కష్టపడి ఆ కాంట్రాక్ట్ని సంపాదించాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య, ఈ గుమ్మడికాయ మొహమే బూత్ బంగ్లాలో తలకాయలా కనిపించింది మీకు, అది మర్చిపోయినట్టున్నారు అని అంటుంటే అదే టైంలో శృతి అయితే ఆ మాటలు విని, ఏంటి మేడం బూత్ బంగ్లానా, అసలు బూత్ బంగ్లా ఏంటి అని చెప్పి శృతి అడగడంతో ఆ మాటలకి కావ్య, అది శృతి అసలు బూత్ బంగ్లాలో ఏం జరిగిందంటే అని కావ్య చెప్పబోతుంటే, ఏ ఆపు, మాట్లాడితే బూత్ బంగ్లా టాపిక్ తీసుకొస్తావు, అయినా అది తప్ప నీకింకా ఏం దొరకలేదా అని చెప్పి రాజ్ అయితే కావ్య మీద గట్టిగా అరిచి, ఏయ్ శృతి, శృతి మించి మాట్లాడకు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే ఉద్యోగంలో నుంచి పీకేస్తాను అని చెప్పి రాజైతే శృతి మీద గట్టిగా అరుస్తాడు. ఇక శృతి, వద్దులే ఆ బూత్ బంగ్లా స్టోరీ నాకు అస్సలు వినాలని లేదు, నేను ఒకవేళ మేడం చెప్పినా వినదలుచుకోలేదు, నాకు వర్క్ ఉంది అని చెప్పి శృతి అక్కడి నుంచి పారిపోతుంది. ఇక కావ్య అయితే రాజ్ని చూస్తూ, ఎందుకండి ఊరికనే అమాయకుల్ని భయపెట్టేస్తారు, మీకు దమ్ముంటే ఈ కాంట్రాక్ట్ని చేజెక్కించుకోండి, మీరు తాతయ్య గారికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోండి అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్ని రెచ్చగొడుతుంది. రాజ్, చూస్తావుగా, నువ్వే చూస్తావు, రేపటికల్లా ఆ కాంట్రాక్ట్ని చేజెక్కించుకుంటాను, వాళ్ళకి ఇవ్వవలసిన డిజైన్స్ని వాళ్ళు నచ్చేలాగా మెచ్చేలాగా ఇస్తాను. ఇక సీఈఓ పోస్ట్ నుంచి ఇంట్లో వంటగదిలో పోస్ట్కి షిఫ్ట్ అయిపో అని చెప్పి రాజ్ కావ్యని వెటకారంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య కూడా రాజ్ని చూస్తూ, మిమ్మల్ని ఓడించి గెలవాలని అస్సలు అనుకోవట్లేదు, కానీ తిరిగి మళ్ళీ ఆ కుటుంబంలో అడుగు పెట్టాలి, ఆ కుటుంబంలో జరుగుతున్న గొడవలన్నింటినీ సరిదిద్దాలి, అలాగే తిరిగి మళ్ళీ అప్పు కళ్యాణ్ని ఆ కుటుంబానికి దగ్గర చేయాలి. ఇదంతా జరగాలి అంటే నేను దూరంగా ఉంటే కుదరదు, తిరిగి మళ్ళీ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడితేనే ఇవన్నీ చేయగలుగుతాను. అందుకే మిమ్మల్ని ఈ విషయంలో అస్సలు గెలిపించాలని అనుకోవట్లేదు అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ తను కూడా క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక అనామిక అయితే తనలో తను ఆలోచించుకుంటూ ఉండగా ఇంతలో సామంత్ అనామిక దగ్గరకొచ్చి, బేబీ అసలు ఇంత పెద్ద కాంట్రాక్ట్ ఆ స్వరాజ్ కంపెనీకి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఆ ఆ రమేష్ చంద్రప్రసాద్ ఇంతలాగా మోసం చేస్తాడని నేను అనుకోలేదు. ఫస్ట్ నుంచి మనతోనే మాట్లాడుతూ ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ని వాళ్ళకిచ్చేశాడు. ఇదంతా నువ్వు ఆ అరవింద్ కంపెనీని కొనకపోతే అసలు ఇట్లాంటి ప్రాబ్లం వచ్చేది కాదు అని చెప్పి ఇక సామంత్ అయితే అనామికాని అంటుంటే, కూల్ బేబీ కూల్, ఇప్పుడు ఏం జరిగింది? ఏం జరగలేదు కదా. ముందు ఆ కంపెనీ మెచ్ ఆ కంపెనీ వాళ్ళు అనుకున్నట్టు ఆ టెంపుల్ జ్యువెలరీ వాళ్ళకి నచ్చాలి కదా. వాళ్ళకి అది నచ్చేలోపే ఆ కాంట్రాక్ట్ని నేను క్యాన్సిల్ చేస్తాను. అసలు వాళ్ళ డిజైన్స్ ఇవ్వకముందే ఆ డిజైన్స్ మొత్తాన్ని కూడా తగలబెట్టేస్తాను అని చెప్పి అనామిక మాట్లాడుతుంటే, ఏం మాట్లాడుతున్నావు బేబీ, ఆ డిజైన్స్ని తగలబెట్టేయడమేంటి తగలబెట్టేయడమేంటి అని అంటుంటే అనామిక ఒక రకంగా నవ్వుతూ, అవును ఆ ఆ డిజైన్స్ ఆ రమేష్ చంద్ర ప్రసాద్కి ఇవ్వకముందే అన్నింటినీ తగలబెట్టేస్తాను అని చెప్పి ఇక అనామిక అయితే రాహుల్కి ఫోన్ చేస్తుంది. రాహుల్ నీతో పని పడింది అని చెప్పడంతో దానికి రాహుల్, ఏంటి అనామిక నాతో పని పడిందా, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు అని అంటుంటే, నీకు తెలియని విషయమేమి కాదు, మీ కంపెనీలో రాజ్ కావ్యలిద్దరూ పోటా పోటీగా డిజైన్స్ని వేస్తున్నా వేస్తున్నారు కదా అని అంటుంటే, అవును ఇది నీకు కూడా తెలుసు కదా, మమ్మీ ఆల్రెడీ చెప్పింది కదా అని అంటుంటే, చూడు ఆ డిజైన్స్ని ఎలా అయినా సరే దొంగతనంగా వాటిని తీసుకొచ్చి నాకివ్వాలి, లేదు లేదు వీలైతే అవి బూడిదైపోవాలి అని చెప్పి ఇక అనామిక రాహుల్తో మాట్లాడుతుంటే ఒక్కసారిగా రాహుల్, అది కనుక రాజ్కి తెలిస్తే తరువాత రాజ్ దగ్గర నా పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలియంది కాదు అని అంటుంటే పక్క నుంచి అనామిక, చూడు రాహుల్, రాజ్కి తెలిసేలోపే వాటిని నువ్వు తగలబెట్టేస్తావని నాకు బాగా తెలుసు, నీ మీద నాకు నమ్మకం ఉంది, అందుకే ఇది నీకు అప్పగిస్తున్నాను, ఇది కనుక నువ్వు చేస్తే నువ్వు కోరుకున్నంత డబ్బు నీకు ఇస్తాను అని చెప్పి ఇక అనామిక అయితే రాహుల్ని డబ్బాసతో చూ డబ్బాసతో ఆ పనిని చెయ్యమని చెప్తుంది. ఇక రాహుల్ కూడా ఎప్పటి నుంచి డబ్బుల విషయంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు కాబట్టి ఇక రాహుల్ ఒప్పుకుంటాడు. ఇంతలో అనామిక, చూడు రాహుల్, ఇది నీకు నాకు తప్ప మూడో వ్యక్తికి తెలియకూడదు, ముఖ్యంగా మీ అమ్మ రుద్రానికి కూడా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు, నేను మా మమ్మీకి చెప్పకుండా ఏది చెయ్యను అని అనడంతో, చూడు రాహుల్, ఇది చేసిన తర్వాత స్వయంగా నేనే రుద్రాణి ఆంటీకి చెప్తాను. అప్పుడు రుద్రాణి ఆంటీ నిన్ను ఖచ్చితంగా మెచ్చుకొని తీరుతుంది. అందుకే ఈ పని పూర్తయ్యే వరకు ఎవ్వరికీ తెలియద్దు. పొరపాటున స్వప్నకి తెలిస్తే కావ్యకి స్వప్న హెల్ప్ చేస్తుంది అని చెప్పి ఇక అనామిక అయితే కావాలని రాహుల్ని తన మాటలతో ఇక ఆ పని చేయించుకోవడానికి ప్రయత్నిస్తుంది. రాహుల్ కూడా ఏం మాట్లాడకుండా సరే అన్నట్టుగా కాల్ కట్ చేస్తాడు. అదే టైంలో రుద్రాణి రాహుల్ దగ్గరికి వస్తుంది. ఎవర్రా ఫోన్ అని అడగడంతో, అదా మమ్మీ, అది ఆ ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అని చెప్పి ఇక రాహుల్ తడబడతాడు. వీడేంటి ఇట్లా తడబడుతున్నాడు, వీడు మళ్ళీ నాకు తెలియకుండా ఏ చెత్త పని చెయ్యట్లేదు కదా. రాహుల్ నిజం చెప్పు, నిజంగానే నువ్వు ఇప్పుడు మాట్లాడుతుంది ఫ్రెండేనా అని అంటుంటే, అయ్యో అవును మమ్మీ ఫ్రెండే, అయినా నీకు తెలియకుండా నేనేం చేస్తాను మమ్మీ అని అడగడంతో దానికి రుద్రాణి అయితే, చూడు ఇప్పటికే ఒక్కసారి తప్పు చేసి ఆ స్వప్నని మనిద్దరికీ ఇద్దరి నెత్తిన బండరాయి పడేలా చేసావు, మళ్ళీ అట్లాంటి ఏమీ చెయ్యకు అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో చెప్తుంది. అనామిక చెప్పినట్టు రాహుల్ రాజ్ కావ్యలిద్దరూ చాలా కష్టపడి వేసిన డిజైన్స్ని దొంగచాటుగా తీసి కాల్చేద్ద కాల్చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ కావ్య వాళ్ళకంటే మరింత తెలివైనది. ఆ డిజైన్స్ని వాళ్ళకి కనిపించకుండా జాగ్రత్త చేస్తుంది. కానీ రానున్న ఎపిసోడ్స్లో కావ్య వేసిన డిజైన్స్ని రాహుల్ తగలపెట్టేస్తాడా? నిజంగానే ఈ కాంట్రాక్ట్లో రాజే గెలుస్తాడా? రాజ్ గెలిస్తే ఇక జీవితంలో కావ్యని దుగ్గిరాల ఇంటి కోడలిగా తీసుకురాడుగా. అలాగే కంపెనీ సీఈఓ పోస్టులో కూడా కావ్యని ఉంచరు. ఇక ఇక్కడ చూస్తే అనామిక అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్ని తను చేజెక్కించుకుంటుందా? ఇంకా సొంత ఆల్బమ్ని రిలీజ్ చేస్తున్న కళ్యాణ్ అప్పులు నిజంగానే అంచెలంచెలుగా పైకి రా రాబోతున్నారా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరి ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my